ఆంధ్రప్రదేశ్లో పురుషులకు తీపి కబురు. ఇకపై మహిళలే కాదు, పురుషులు కూడా డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. మహిళలతో పాటు పురుషులు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు
అరే అరే
అన్నా ఏం చెప్పనా?
స్వయం ఉపాధి.
చెప్తూవేంట్రా, నేనున్నాను మర్చిపోయారా? ఏంటి హడావిడి?
ఏయ్, పురుషులకి డ్వాక్రా సంఘాలు పెట్టారు తెలుసా నీకు? అక్కడికి వెళ్తున్నాం.
రూపిస్తారన్న, నైట్ మీటింగ్ ఉంది, వెళ్తున్నాం. అందరితో ఇప్పుడు ఉండేదే కదరా, పదండి వెళ్దాం.
అరే ఈ స్కీమ్ గురించి ఇప్పుడే నేను చూస్తున్నారా? షాక్ అయ్యా. మన పురుషుల గురించి ఇంతగా ఆలోచించి ఈ స్కీమ్ పెడతాం, నిజంగా హ్యాట్స్ ఆఫ్ రా అన్నా.
ఒకటన్నా, వీళ్ళందరూ మళ్ళీ ఆ అమౌంట్ రిటర్న్ కడతారంటావా? ఎందుకు నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసారన్నా?
అవునరా, మీరు ఇంతకీ నాకు ఎంతంత ఇవ్వాలరా?
నాది యాభై అన్నా. అన్నా నా డెబ్బై అన్నా.
నాకు ఇచ్చింది క్వార్టర్కేగా నూట ముప్పై రూపాయలు, దానికేనా?
అనా నాది ఫుల్లేగానా?
ఇదిరా సంగతి. నాకు ఇవ్వాల్సిన చిన్న చిన్న అమౌంట్లే కడతలేదు, మీకు దీనికే సరిపోదు. ఇంకేంట్రా మీరు డ్వాక్రా డబ్బులు కట్టేది?
ఈరోజు మహిళా డ్వాక్రా సంఘాలు డబ్బులు కడుతున్నారు, దానికి కారణం ఎవరన్నా?
మన మగజాతేగానా?